హలో అండి, welcome to Latha latest news. PM Kisan డబ్బులు అయితే 12,000కు పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటన చేసిందండి. ఇది ఒక రైతులకి ఇంకొక మంచి శుభవార్త అని చెప్పవచ్చు. ఏపీలో అయితే PM Kisan సాయము 12,000కు పెంచుతున్నట్లయితే పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన ఇచ్చినట్లు తెలిసిందండి. అసలు ఈ పెంపుకు కారణం ఏంటి, పార్లమెంటులో ఏం జరిగింది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మన ఏపీ ప్రభుత్వం అయితే రైతులకు ప్రతి ఏటా పెట్టుబడి సాయం అందించేందుకైతే PM Kisan నిధి యోజన తీసుకురావడం జరిగిందండి. ఈ స్కీమ్ ద్వారా అయితే 6,000 రూపాయలు డిసెంబర్ లాస్ట్కి లేదా సంక్రాంతి కానుకగా అయితే ఈ 6,000 రూపాయలు మన ఖాతాల్లో, అంటే ఏపీ రైతుల ఖాతాలో జమ చేస్తాము అని చెప్పడం జరిగిందండి. అంతలోనే ఈ ప్రకటన అయితే వచ్చేసింది. ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ PM Kisan డబ్బులు అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే 12,000కు పెంచుతున్నట్లయితే వార్తలు వచ్చాయండి. మన ఏపీ రైతులకి 6,000 ఇస్తామని చెప్పిన పెట్టుబడి సాయం అయితే 12,000కైతే పెంచినట్లయితే వార్తలు వచ్చాయండి. మనలోని ఒక ఏపీ సభ్యుడు కేంద్ర ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించడం జరిగిందండి. ఏంటంటే ఈ వార్త అనేది నిజమా కాదా లేక ఊరిక చెప్తున్నారా అనే విషయాన్ని పైన క్లారిటీ ఇవ్వడం అని ప్రశ్నించడం జరిగిందండి. ప్రశ్నకు అయితే మన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అయితే క్లారిటీ ఇచ్చారండి. ఈ రైతుకి పెట్టుబడి సాయం 12,000కి పెంచుతున్నారా, కేంద్రం మంత్రి అయితే ఏం చెప్పారు అన్న ఫుల్ డీటెయిల్స్ మనం ఈ వీడియో తెలుసుకుందామండి. అసలు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేది అర్థమవుతాయండి. మీరు స్కిప్ చేస్తూ చూసినట్లయితే మీకు కొన్ని డాక్యుమెంట్స్ మిస్ అవ్వడం కానీ లేకుంటే కొన్ని డౌట్స్ అలాగే ఉండిపోతాయండి. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please support to my channel అండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది, ఇంకా కొన్ని మంచి మంచి అప్డేట్స్ని అయితే మీకు తెలియజేయడం కోసము. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. దేశంలోని రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడమే తమ లక్ష్యమని కేంద్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగిందండి. ఉద్దేశంతోనే ఆ లక్ష్యంతోనే వివిధ రకాల స్కీమ్లు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అందులో అయితే ఒకటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అయితే ఈ స్కీమ్ ద్వారా రైతులకు ప్రతి ఏటా 6,000 రూపాయల చొప్పున అయితే పెట్టుబడి సాయం అందిస్తుందని చెప్పడం జరిగింది. ఇక మన రైతులకు అయితే సంవత్సరం పాటున 20,000 అయితే 3 విడతల్లో ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఇక 3 విడతల్లో అయితే 2,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. అయితే ఈ డబ్బులను 12,000కు పెంచాలని పార్లమెంటరీ స్టాండింగ్ కూటమి అయితే 2024 అంటే ఈ సంవత్సరంలో డిసెంబర్ నెలలో కీలక ప్రతిపాదనలు చేయడం జరిగిందండి. అంటే ఇది ఒక డిమాండ్ అని చెప్పవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా నిధి పెంచడంపై డిమాండ్ చేయడం జరిగిందండి. ఇంకా దీనిపైన అయితే క్లారిటీ వచ్చినట్లేదు. ఇక మనకైతే 6,000 ఇవ్వాల్సిన డబ్బులు అయితే 12,000కు పెంచినట్లయితే తెలుస్తుందండి. ఇక మనకి పార్లమెంట్ స్టాండింగ్ కూటమి చేసిన 12,000 రూపాయలు పెంపు ప్రధానాలు ప్రతిపాదనలు అయితే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందా అనే వార్త మనకి త్వరలో తెలుస్తుందండి. అయితే అనే చర్చ కొనసాగుతుంది. ఇది ప్రశ్నలో అయితే డిసెంబర్ 11 రోజున అయితే ఒక సభ్యుడు రాజ్యసభలో అయితే ఈ ప్రశ్నను అడగడం జరిగిందండి. ఈ ప్రశ్నకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి సమాధానం ఇప్పుడు నేను చెప్పినట్లు చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఆల్రెడీ 6,000 ఇస్తామని చెప్పి అలాగే పనులు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. సడన్గా ఈ 12,000కు ఎలా మారింది అనే విషయం పైన అయితే ఇప్పుడు మనకి క్లారిటీ ఇస్తుందండి ఏపీ ప్రభుత్వము. పార్లమెంటులో ఒక సభ్యుడు దీనిపైన డిమాండ్ చేయడం వల్ల అయితే వారి ఉద్దేశాన్ని మార్చుకున్నట్టు తెలుస్తుందండి. రాజ్యసభ సభ్యుడు ఇస్లాం అడిగిన ప్రశ్నకు అయితే కేంద్ర వ్యవసాయ శాఖ సహాయ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ లిఖిత పూర్వకంగా సమాధానం అయితే అందించారండి. ప్రస్తుతానికి PM Kisan Samman Nidhi అయితే 6,000 నుంచి 12,000కు పెంచాలనే ప్రతిపాదనలు ఏ లేదని స్పష్టం చేశారండి. ఇప్పుడైతే మనకు తెలిసిన వార్త ఏంటి, ఈ 6,000 రూపాయలు అలాగే యాస్టీస్గా మన అకౌంట్లకి అంటే ఏపీ రైతుల అకౌంట్లకి పడుతుంది. సో వారు అడిగిన క్వశ్చన్ డిమాండ్గానే మిగిలిపోయింది. 12,000 రూపాయలు అయితే మన ఖాతాల్లోకి రైతుల ఖాతాలో జమ కావాలని స్పష్టం చేశారండి. ఇక ఈ 12,000 రూపాయలు సాయం పెంపుపై ప్రభుత్వం ఎలాంటి ప్రతిపాదనలు ఆమోదం తెలపలేదని పేర్కొన్నారు. మరోవైపు అయితే PM Kisan స్కీమ్ అయితే ప్రతి ఒక్క రైతు పొందాలంటే రిజిస్ట్రేషన్ ఐడి తప్పనిసరి అని స్పష్టం చేశారండి. దీనికి సమాధానంగా కేవలం కొత్త రిజిస్ట్రేషన్లు మాత్రమే రైతులు ఐడి తప్పనిసరి అని కేంద్ర మంత్రి అయితే రామ్నాథ్ ఠాకూర్ అయితే స్పష్టం చేశారండి. అంటే రిజిస్ట్రేషన్స్ ఫార్మాట్కి అయితే కొత్త ఐడీలు అయితే క్రియేట్ చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఈ కొత్త రిజిస్ట్రేషన్స్ ఫార్మాట్స్ అనేది ఈ 14 రాష్ట్రాలకు మాత్రమే వర్తిస్తుందా లేదా మిగతా రాష్ట్రాలకు కూడా అనే ప్రశ్నకు సమాధానం అయితే మన రాష్ట్రానికి ఒకటే అంటే ఈ రూలు, మిగతా రాష్ట్రాల్లో అయితే ఐడి లేకుండా కూడా రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చంట. మన ఏపీ రైతులకైతే సాగు చేస్తున్న భూమి కోసం రైతులకు అవసరమైన ఆర్థిక సహాయం అందించేందుకు PM Kisan నిధి పథకంగా 2019లో ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం అయితే ప్రారంభించిందండి. సంవత్సరం కూడా రైతులకు 6,000 రూపాయలు సాయం అందిస్తామని చెప్పడం జరిగింది. ఆధార్ లింక్ అయిన బ్యాంక్ ఖాతాల్లో 3 విడతల్లో అయితే 2,000 చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగిందండి. ఇప్పటి వరకు అయితే 21 విడతలో నిధులు రైతులకు అందించామని, ఇక 21 విడత మొత్తంగా 4.09 కోట్ల మంది రైతులకైతే తమ ఖాతాలో డబ్బులు జమ అయిపోయాయని చెప్పడం జరిగిందండి. అయితే PM Kisan స్కీమ్కి కొన్ని షరతులు అయితే ఉన్నాయని తెలపడం జరిగింది ఏపీ ప్రభుత్వము. ఒకే ఇంట్లో ఇద్దరికి ఇవ్వరటండి. అలాగే భార్యాభర్తలు ఇద్దరు తీసుకునేందుకు అవకాశం లేదు. 2019 తర్వాత కొత్తగా పాస్బుక్ వచ్చిన వారికి అయితే ఈ పథకాన్ని అయితే అర్హతలుగా లేదని చెప్తుంది. వారికి ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ చేసుకోవడానికి 3 షరతులు అయితే పెట్టారండి. ఫస్ట్ ఏంటంటే భార్యాభర్తలకైతే అయితే ఈ పథకం అనేది వర్తించదు. ఓన్లీ కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తిస్తుంది. 2019లో అయితే పాత పాస్బుక్ అనేది ఉంటుంది కదండి, అదైతే ఇప్పటికి పనికిరాదండి. కొత్త పాస్బుక్ని చేసుకున్నట్లయితేనే వారికి అది అర్హతలుగా భావిస్తుంది. మూడు షరతులు అయితే ప్రతి ఒక్కరు కూడా ఫాలో కావాలండి. ఎందుకంటే ఇది ఇందులో కొత్త పాస్బుక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ కొత్త రిజిస్ట్రేషన్స్ని పెట్టడం వల్ల అయితే ఈ పాత పాస్బుక్ అనేది కంప్యూటర్స్ తీసుకోవండి. సో ప్రతి ఒక్కరు కూడా కొత్త పాస్బుక్ తీసుకొని వెళ్ళి అయితే రిజిస్ట్రేషన్స్ని కంప్లీట్ చేసుకోవాలండి. మనకి 12,000 పెంపు ఆశ ఆశగానే మిగిలిపోయిందండి మన రైతులకి. మాదిరిగానే 6,000 రూపాయలు డిసెంబర్ లాస్ట్లో కానీ సంక్రాంతి కానుక కానీ మన రైతులకైతే ఏపీ రైతులకి తమ ఖాతాల్లో అయితే జమ కానున్నాయండి. అలా 6,000 జమ చేయడంతో అయితే మనకి ఈ 20,000 రూపాయలు అయితే పెట్టుబడి సాయం అనేది ముగిస్తుందండి ఈ సంవత్సరంలో. ప్రతి ఒక్కరు కూడా ఈ షరతుల్ని ఫాలో అవ్వాలండి. అయినా ఇంకా ఈ PM Kisan కానీ అన్నదాత సుఖీభవ కానీ అప్లై చేసుకోకుండా ఉండే వాళ్ళైతే తప్పకుండా అప్లై చేసుకోండి. ఈ అప్లికేషన్ ఫామ్లో మెయిన్గా కావాల్సింది ఈకేవైసీ లింక్, అలాగే ఎన్పిఎస్ఏ లింక్ అండి. ఈ రెండు అనేది ఖచ్చితంగా మీకు అప్డేట్ అయి ఉంటేనే మీ ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయండి. లేదంటే అసలు మీ ఖాతాలో డబ్బులు జమ కావు. ముందుగా అంటే విడతలో ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎందుకు డబ్బులు పడలేదు మా ఖాతాలో అనే దానికి రీజన్ ఏం చెప్పిందంటే, చాలామంది రైతులు ఈకేవైసీ కానివ్వండి అలాగే ఎన్పిఎస్ఏ లింక్ అనేది అప్డేట్ చేసుకోకుండా ఉన్నారు. సో వారికైతే వారి ఖాతాలో డబ్బులు అనేది ఆగిపోయింది అని చెప్పడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైతే ఈ మూడో విడతలో 6,000 రూపాయల కోసం అయితే తప్పకుండా ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలండి. ఎందుకంటే ముందు విడతలో డబ్బులు పడిన వాళ్ళకైతే ఈసారి కరెక్ట్గా నమోదు చేసుకున్నట్లయితే మూడు విడతల డబ్బులు కూడా ఒకటేసారి మన ఖాతాల్లో ఏపీ రైతుల ఖాతాలో జమ కావడం జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతు కుటుంబం కూడా పథకాలన్నింటినీ అర్హతల్ని చెక్ చేసుకొని ఇంకొకసారి నమోదు చేసుకోవాలండి. అలాగే ఒక ఇంట్లో అయితే ఒకరికే వస్తుందండి, భార్యాభర్తలకి కూడా ఒకరికే వస్తుంది. ఒక కుటుంబంలో అయితే ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి. ఇద్దరు ముగ్గురికి అయితే ఇది రాదండి. అంటే ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు రైతులు ఉన్నారంటే కానీ ఆ ఇంటి పేరు అనేది ఒకరే ఉంటుంది కదండి. ఆ ఇంటి పేరుతో అయితే కంప్యూటర్ అనేది వారిని రిజెక్ట్ చేయడం జరుగుతుందండి. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇది వర్తిస్తుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ డబ్బులు పడడం కోసం అయితే డిసెంబర్ 20 లోపల ఈ పథకాలన్నింటినీ కూడా ఈ డీటెయిల్స్ని కంప్లీట్గా వివరించి, అలాగే మీకు తెలియకుండా ఉంటే అడిగినట్లయితే సో నన్ను అడిగినా కూడా కమెంట్ రూపంలో నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లేదంటే మేము సచివాలయం వెళ్తామంటే హ్యాపీగా వెళ్ళి వాళ్ళని అడిగి అక్కడే డీటెయిల్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చండి. అలా కంప్లీట్ చేసుకున్నట్లయితే ఇంకొకసారి వెరిఫై చేసుకొని మీకైతే మీ ఖాతాలో డబ్బులు అనేది జమ అయిపోతాయండి. లేదంటే డబ్బులు పడడం కష్టం అవుతుంది. ఎందుకంటే ఇది మూడు విడతల్లో సంబంధించి కలిపి వచ్చే డబ్బులు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండాలి. ఈసారి అయితే డబ్బులు అనేది పడడం వల్ల అయితే మనకి ఈ సంవత్సరంలో ఏపీ రైతులకి వచ్చిన పెట్టుబడి డబ్బులు అయితే కంప్లీట్గా ముగిస్తుందండి.
మన ఏపీ రైతులకైతే 6,000 రూపాయలు మాత్రమే రాబోతున్నాయండి. సో వారు ప్రశ్నలు అడిగినట్టు డిమాండ్ చేసినట్లయితే, డిమాండ్ చేసినంత మాత్రాన మన ప్రభుత్వం అయితే మనకి డబ్బులు అనేది పెంచడం లేదండి. సో 12,000 వస్తున్న పెంపు అనే వార్త వార్తగానే మిగిలిపోయింది. మనకి ఎటువంటి ఎక్స్ట్రా డబ్బులు కూడా మన రైతుల ఖాతాలో జమ కావడం లేదండి. సో 6,000 రూపాయలు మాత్రమే మన రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఆ 6,000 రూపాయలు జమ కావడానికి కూడా ఈ డీటెయిల్స్ అన్నీ ఒకసారి వెరిఫికేషన్ చేసుకొని ఇంకొకసారి చెక్ చేసి మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. మరీ చెప్తున్నాను, ఈకేవైసీ ఎన్పిఎస్సి లింక్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అర్హతలపైన అనర్హతలపైన మీకు ఫుల్ వివరాలు కావాలంటే నేను 2 వీడియోస్ అయితే లాస్ట్ ఒక 5 అవర్స్ ముందే నేను అప్లోడ్ చేయడం జరిగిందండి. అందులోనే నాకు ఈ వార్త అనేది తెలిసింది, పెంపు అనేది జరుగుతుందన్న వార్త. కానీ అది వార్త అలాగే మిగిలిపోయింది. సో ప్రతి ఒక్కరు కూడా ఆ డీటెయిల్స్ని ఇంకొకసారి చెక్ చేసుకొని మీ ఖాతాల్లో అయితే డబ్బులు పడడం కోసము మీ సేవకు కానీ రైతు భరోసా లేదంటే సచివాలయంకి వెళ్ళి మీ డీటెయిల్స్ని ఇంకొకసారి వెరిఫికేషన్ చేసుకుని అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you for watching my video అండి.